మోడల్ బాల్తే ఇంకా చీరుతా నీ అక్క. ఎప్పుడు ఫోన్ చేసావే?
చేసినప్పుడు లిఫ్ట్ చేసావు.
నీలా ఒక రోజుకో దాంతో చేస్తలేం కదా.
ఏమంట
మా ఎక్స్ బాయ్ ఫ్రెండ్ పిలవంగానే వస్తావా? దెంగితే దేవుడు అంటావు. ఇప్పుడు నేను అంటారా భయ్?
మీ ఎక్స్ బాయ్ ఫ్రెండ్ పని
నువ్వు పోయినప్పుడు లేదా టైంలో పోతావు.
ఫస్ట్ ఆవు.
ఏ అమ్మాయి అయితే ఆ అమ్మాయి దగ్గర మళ్ళీ నన్ను కొడుతున్నావు, అన్నాన్ని పిలుస్తున్నావు, మళ్ళీ నన్ను ఎందుకు కొడుతున్నావు?
నువ్వు చూసావా? నువ్వు చూసావా?
నీ దగ్గరకు వస్తే మళ్ళీ నా దగ్గరకు రావద్దు అంటున్నా అంతే.
అవునా, ఎక్స్ బాయ్ ఫ్రెండ్ దగ్గర కూడా వస్తారు. ఇది యాక్టింగ్ అవుతుంది కానీ.
ఒరే ఎక్స్ బాయ్ ఫ్రెండ్ అనకు, ఎవడు ఎక్స్ నీకు తెలుసా ఎక్స్ అని? నేను మాట్లాడాలంటే నేను మాట్లాడతా, నేను మాట్లాడతా, మూసుకో.
ఏ ఆగే ఆ మనిషి ఇప్పుడు
ఇద్దరు దండమే బాబు మంట. ఇదైతే దాన్నే సపోర్ట్ చేసింది.
సో గైస్, అజయ్ గారికి ఏమో డౌట్ ఉందంట. నిన్న ఈ పిల్లని ఇట్లా అన్నందుకు వాడు అస్సలు ఏమో డౌట్.
డౌట్ కాదు, రాత్రి పూట మధ్యరాత్రి 12, 1ంటికి,
4 రా, ఒకటి కూడా కాదు, 4 o'clock.
అదే 1ంటికి కాల్స్ వస్తాయి, 3ంటికి మనిషి వస్తాడు. ఎవరో మనిషి, పండు ఎక్స్ బాయ్ ఫ్రెండ్.
అర్జున్ అన్న,
అదే నాతో బ్రేకప్ అయినాక వేరే లవ్ లో పడి మళ్ళీ బ్రేకప్ అయిన చూసినా ఆ అబ్బాయి పేరు ఏం పేరు? అర్జున.
అర్జున్ అన్న,
నీతో బాగానే ఉంటాడు కదా వాడు, బాగుండు.
అర్జున అర్జున్ మరి ఆయన బండి ఎక్కినప్పుడు నాకు ఫోన్ చేయడం తెలియదా?
అర్జున్ అన్న
దీనికి కూడా తప్పు కదా.
చేసినప్పుడు లిఫ్ట్ చేసావా నువ్వు? ఒక మాట
దౌడలు బాల్తే ఇంకా చీరుతా నీ అక్క. ఎప్పుడు ఫోన్ చేసావే?
చేసినప్పుడు లిఫ్ట్ చేసావా నువ్వు? కాల్ చేసినప్పుడు
అమ్మ మళ్ళీ లాభ.
అవును, నువ్వు ఎందుకు పర్మిషన్ బయటకు వచ్చినావు?
కాదు, మరి కాల్ చేసినప్పుడు లిఫ్ట్ చేయరు, మళ్ళీ నన్ను అంటారు.
సరే లిఫ్ట్ చేయలే, లిఫ్ట్ చేయనప్పుడు ఏం చేయాలి? దిమాగ్లో వెళ్ళిపో, ఎత్తు వెళ్ళో దాడి ఉండాలని తెలియాలా? ఊ రాదు నీ అమ్మ మూతి మీద తింటా.
అన్న టిఫిన్ కోసం అడిగినారు, అందుకే వచ్చిన అంతే.
టిఫిన్ గిఫిన్ యాక్టింగ్ ఉంది కదా, ఈ యాక్టింగ్ అంటే గుడి తింటా, అర్థమైందా? నేను ఏమంటే క్లారిటీ మాట్లాడుతున్నా? నీకు ఒక మనిషి వచ్చి నిన్ను తీసుకుపోతా అన్నప్పుడు ఆ మనిషి ఒకవేళ పోతే నువ్వు ఆడ ఉండాలి, ఒకవేళ ఫోన్ ఎత్తపోతే ఏం చేయాలి? నువ్వు ఆడే ఉండాలి. ఆయన వచ్చి అని చెప్పి ఏ
నువ్వు చెప్ప చేయకుండా బయటకు పోతావు, కాల్ చేస్తే లిఫ్ట్ చేయవు, ఏం చేయవు, మళ్ళీ నన్ను అంటావు.
చెయ్యనప్పుడు ఏం చేయాలి? ఆడ ఉండాలి,
మరి నువ్వు ఇంట్లో కూడా ఉండవు.
ఉండాలి.
ఎమర్జెన్సీ ఉంటే మరి ఎవరికి కాల్ చేసి చెప్పాలి? చెప్పవా ప్లీజ్?
ఎమర్జెన్సీ ఉంటే మీ ఇంట్లో ఫోన్ చేసుకో.
అవును, ఈ కర్ణాటక నుంచి వస్తారు ఎమర్జెన్సీ ఉంటే.
ఏ మీ వాడికి మీ ఎక్స్ బాయ్ ఫ్రెండ్ పని పడలేదా?
ఎవరు ఎక్స్ బాయ్ ఫ్రెండ్ గుద్ద వాళ్ళు
మీ ఎక్స్ బాయ్ ఫ్రెండ్ అప్ప కొట్టుదా?
ఎవరు లవ్ చేసిండు? ఎవరు ఎక్స్?
సరే మీ ఎక్స్ బాయ్ నువ్వా?
నువ్వు ఎక్స్.
సరే ఇప్పుడు రీల్ పెడుతున్నావు చూసావు, ఇట్లా ఇట్లా కూర్చో.
నీలా ఒక రోజుకో దాంతో చేస్తలేం కదా.
ఏమంట
ఇప్పుడు మళ్ళీ ఏమైంది పంచాయతీ?
ఎట్లా రీల్ చేసావు అట్లా?
ఏ అనవసరంగా ఒక అమాయకుడిని మధ్యలో చేయమాకు నువ్వు.
ఏ ఆ అబ్బాయి ఎందుకు వచ్చిండు, మా పిల్లని ఎందుకు ఎత్తుకుపోయిండు?
మీ పిల్లనే అడుగు, అన్న అంటదంట కదా. అన్న అంటా లేవో దాన్ని కూడా గుడుపుతావా?
అన్నా అన్న దాని ఆడ
ఏ
అన్న అంటానే అంటున్నా.
ఏమో నాకు తెలియదు కదా, ఒకటి తీసుకోయింది మళ్ళీ ఇంకోటి తీసుకోదా?
కుర్తా నీకెందుకే, నీకెందుకు,
ఒరే నీకేంట్రా?
మరి ఆమె ఎందుకు అడుగుతున్నావు కురుపుతా అంటే?
నీకెందుకు, నీకెందుకు?
సరే మా ఎక్స్ బాయ్ ఫ్రెండ్ గా నేనే అడుగుతా, నీకేంటి దెంగింది? మా ఎక్స్ బాయ్ ఫ్రెండ్ పిలవంగానే వస్తావా? దెంగితే దేవుడు అంటావు. ఇప్పుడు నేను అంటారా భయ్?
మీ ఎక్స్ బాయ్ ఫ్రెండ్ పని పడేదా? మా ఫ్లాట్ కాడికి ఎందుకు వస్తున్నావు మళ్ళా?
పిచ్చి దెంగిందా? మీ ఇద్దరు బాగానే ఫ్రెండ్స్ కదా, మాట్లాడుకుంటారు కదా, ఆ పిల్లని అడుగు.
ఏ
నన్ను అరిస్తే ఏం రాదు. నువ్వుతో బాగానే ఉంటాడు కదా వాడు.
తుత్తు మాట్లాడకు, అర్థమవుతుందా?
తెలుసు
నువ్వు మీద నువ్వు యాక్టింగ్ దగ్గర మాకు నవ్వుకుంటూ మీద పడ్డావు
ఏ ఊకే
ఫస్ట్ ఆఫ్ ఆల్ పిలిచింది Arjun అన్న ఎవరో అది మొత్తం క్లారిటీగా తెలుసుకొని మాట్లాడు.
అనుకో. ఫస్ట్ ఆఫ్ ఆల్ నీకు తెలివి ఉండాలి, నీకు తెలివి లేదు, అర్థమైందా నీకు?
ఓ నన్ను ఎందుకు కొడుతున్నావు? నేను అప్పటి నుంచి చూస్తున్నా. నువ్వు పోలే, నువ్వు పోయినప్పుడు లేదా టైంలో పోతావు.
ఫస్ట్ ఆవు.
ఏ అమ్మాయి అయితే ఆ అమ్మాయి దగ్గర మళ్ళీ నన్ను కొడుతున్నావు, అన్నాన్ని పిలుస్తున్నావు, మళ్ళీ నన్ను ఎందుకు కొడుతున్నావు?
నువ్వు చూసావా? నువ్వు చూసావా? నువ్వు చూసా?
నాకు అర్థం కాదు.
ఏ అమ్మాయిని చూసా?
అవును చూడలేదా?
ఏ అమ్మాయి చూపి, చూపి.
చూపించాలా ఇప్పుడు? సరిపోద్ది నీ ఫోన్
ఇలాగే ఉన్నాడు నా కొడుకు.
నా ఫోన్, నా ఫోన్.
మళ్ళీ నాకు కొట్టకు, మంచిగా చెప్తున్నా.
నీకు ఆ మనిషి వచ్చి ఫోన్ చేసినప్పుడు ఏం చేయాలి? నాకు ఫోన్ చేయాలి. నేను ఎత్తకపోతే ఏం చేయాలి?
అవును, ఎమర్జెన్సీ ఉన్నప్పుడు ఎవరు నువ్వు తీసుకుపోయావు ఆ పిల్ల కాల్ చేస్తే మరి ఎమర్జెన్సీ ఉన్నప్పుడు
కూర్చోవాలి. వీళ్ళు ఫోన్ చేయాలి, వీళ్ళు ఫోన్ చేయాలి, లేకపోతే వాడు వెళ్ళిపోయాడు.
ఒరే వాడు నన్నే గుడిపి, నేను నిన్ను గుడిపోడా అని నువ్వు
Arjun అన్నకి పంపించింది నేను, అర్థమవుతుందా?
Arjun అన్నని ఎందుకు పంపించారు మీరు ఫ్లాట్ కాడికి?
అవును, భవిని ఎక్కించుకోరాడానికి పంపించినాం.
అరే వాళ్ళ అన్న చెల్లెలు రా.
దేవుడా తాగకు
నాకు ఫోన్ చేసి
Arjun అన్న నాకు అన్న అవుతాడు, దీనికి కూడా అన్న అవుతాడు.
చెప్పు.
సో Arjun అన్న పిలిస్తే ఖచ్చితంగా భవి బయటకు వస్తుంది అని చెప్పి
ఊరికే టైం టైంలో వేరే అమ్మాయి దగ్గర పోతావు.
ఒరే
ఎమర్జెన్సీ ఉన్నప్పుడు ఎవరు కాల్ చేయాలి?
ఏ అమ్మాయి అయిపోయింది?
ఏ మీ అమ్మాయి ఉంటుంది ఇంకా ఎంత టైం ఫోన్ చేయాలి రిపోర్ట్.
అక్క కాల్ చేసినా లిఫ్ట్ చేయట్లేదు, చెప్ప చేయకుండా
యాక్టింగ్లు ఎగుతుంది,
ఒరే
పోతా.
యాక్టింగ్లు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ వాడు నేను వీళ్ళిద్దరు కొట్లాడుకుంటున్నారని వాడికి తెలియదంట. ఈమె తెమ్మంటే సరేలే కాఫీకి వెళ్దామా అని వాడు తీసుకొచ్చిండు, వాడికి
అవును వాడికి తెలుసురా.
ఇప్పుడు మనోడు మధ్యలో వస్తే మనోడికి మాకు దుష్పనులు అయితే కదా మళ్ళా.
తెలియదు.
ఇప్పుడు నేనైతే
ఒక మాట,
ముందు ఆడికి తెలిస్తే ఎందుకు తీసుకొస్తాడు?
నేను ఫస్ట్ కూడా ఫస్ట్ పండే పిలిపించింది అనుకున్నా.
ఒక మాట, ఈ ఆడవాళ్ళ మొగలు మొగలు డిస్టర్బెన్స్ అయితే కదా.
It's my personal. చూసేటోళ్ళు ఎవరైనా అనుకుంటారు పండు.
పండు పిలిపియలేదు, నేను పిలిపించిన ఫోన్ చేసి.
ఒరే ఇదే పిలిపించింది కదనే.
అది ఎప్పుడు తెలిసింది నాకు? నాకు ఎప్పుడు తెలిసింది?
అదే
సడా ఎప్పుడైనా తెలిసింది నాకు.
సరే వచ్చింది, వచ్చింది కదా.
అప్పుడుకైనా కాల్ చేసినాను అక్క, లిఫ్ట్ చేయట్లేదు.
ఇప్పుడు మీరు పంపిస్తే వచ్చింది కదా.
నేను పంపిస్తే వచ్చిండు, అది కాదు, దానికి తెలియదు అసలు భవి వస్తుందని.
ఎవరు పంపించారు?
నేను చెప్పే వరకు ఎవరికి తెలియదు.
వాడు అసలు
ఎవరు?
నాకు కూడా తెలియదు ఇక్కడికి వస్తున్నామని.
నువ్వు
Arjun అన్న పోతుండని చెప్పి ఎవరికి తెలియదు నేను చెప్పే వరకు. వచ్చిన తర్వాత నేను చెప్పిన, ఏమని చెప్పినా, అన్న నాకు ఒక హెల్ప్ చేయండి అంటే ఏంటిదంటే, లేదన్నా
నువ్వు Arjun ఏమని చెప్పి తీసుకొచ్చినావు? నీకు వచ్చి ఏం మాట్లాడింది Arjun?
Tiffin తిన్నాం రా అని
టిఫిన్ కని చెప్పి తీసుకొని రా అన్న, తీసుకొని రామా అని చెప్పి
కాఫీ టిఫిన్ కి రమ్మని చెప్పేసి తీసుకోమన్నాడు.
మరి
నాకైతే తెలుసు.
చెప్పిన.
నీకు చెప్పిన ఫోన్ చేసి నేను ఇట్లా తీసుకొస్తావు బావి అని.
ఎప్పుడు పొద్దుగా చెప్పిండు. ఇది ఎప్పుడు జరిగింది? నిన్న నైట్ చెప్పింది. ఎందుకు తీసుకొచ్చావు అని అడిగితే అప్పుడు చెప్పిండు. ఊగడు ఊకే భూతద్దం చూడడం కాదు.
భూతగా పని పడదా మా
పడ్డా పని పడలేదు.
ఎంత రెస్పాన్సిబిలిటీ ఉంటుంది కదా.
ఫ్లాట్ రిస్ట్రిక్షన్స్ రూల్స్ ఉంటాయి, ఊకే రాకూడదు అట్లా మొగోళ్ళు, అర్థమవుతుందా?
ఆయనే అన్న అవుతాడు, అర్థమవుతుందా?
ఈ ఇంట్లోకి వచ్చి తీసుకోపోయిండా, కిందకు వచ్చి తీసుకోపోయిండా?
కిందికి వచ్చిండు.
ఎట్లయితే అది ఏడికైతే వస్తాయి, లోపలికి బండి రాదా మా ఫ్లాట్.
అట్లయితే మీ పిల్ల ఎందుకు వచ్చింది పిలవంగానే మరి?
అందుకని కొట్టాను ఫస్ట్,
కొట్టు మరి.
అన్న అంటుంది కదా.
మరి ఆడు చేయనట్టు వచ్చిండు.
అందుకని
అన్న వచ్చిండు ఆయన
అంటే ఇలా ఉన్నాడు బొగ్గాడు.
కాదే అక్క, ఇప్పుడు వీడు కూడా లేరు, ఫ్లాట్ లో ఎవరు లేరు.
అన్నా బిన్నా పక్కన పెడితే ఫస్ట్ దీనికి తెలివి లేదు.
వాడికి రెస్పాండ్ అవ్వ అసలు. నిన్ను నిజంగా కొట్ట అసలు జరగకపోతుంది కదా.
నేను ఫోన్ చేయకపోతే ఏం చేయాలి? మూసుకొని ఉండాలా?
ఎన్నిసార్లు
ఏ ఈ అవ్వ చెప్పాను నేను గొడవ వాళ్ళకి
చెప్పు.
మంచిగా ఉంది ఇప్పుడు, మీ ఇద్దరు జోడు బాగుంది ఇప్పుడు.
దెంగుతా మళ్ళా. నేనేమంటా, ఫోన్ ఎత్తపోతే ఏం చేయాలి?
నీకు కావాల్సింది కదా.
వాడే కూర్చోవాలిగా, కూర్చోవాలా లేదా?
మంచిగా.
వాళ్ళ యాక్టింగ్ దగ్గరికి పోయినా, ఇంత దెబ్బలు తినకి పోయినా, సిగ్గుండాలి.
సరే ఇప్పుడు ఎమర్జెన్సీ
నువ్వు పోయినా మళ్ళీ దెబ్బలు తిన్నావు, మళ్ళీ మీది మాట్లాడుతున్నావు.
మళ్ళీ నువ్వు కూడా కొట్టినావు, ఇద్దరం కొట్టినాం, చెల్లికి చెల్లి అయిపోయింది.
ఇప్పుడు ఎవరు పడ్డది పక్క నీకే కదా, మూసుకొని ఉండాలి. ఇప్పుడు ఫోన్ ఎత్తకపోతే మంచి ఉండాలి. ఏ సనా పిలిచింది నేను పోయి చాలా మంచి దింగిగా మంచిగా చెప్పినప్పుడు వినాలి.
ఇప్పుడు ఎందుకు ఎందుకు దాన్ని తిడుతున్నాడు ఎందుకు మధ్యలో?
దాన్ని దీన్ని తిట్టుడు కాదు. 60 ఇద్దరు ప్లానింగ్ కొట్టిరు కదా అని.
అలా ఉన్నప్పుడు నువ్వు కూడా టైంలో టైంలో ఇంట్లో ఉండాలి. ఎక్కడికైతే అక్కడ పోతే మరి ఏం చేయాలి?
ఉండా మొగోడిని నేను ఉండా.
ఓయ్ మీ ఇద్దరు కొట్టుకునేదాన్ని బయటకు వెళ్ళి కొట్టుకోరి, మా ముందర నాన్ సెన్స్.
మరి ఎందుకు పెళ్లి చేసుకున్నావు? మరి ఎందుకు పెళ్లి చేసుకున్నావు?
నువ్వు మూసుకో, ఆగు, నేను మాట్లాడుతున్నా.
ఇవే వద్దన్నా నేను.
ఇదిగో ఇదిగో
అలాగే నేను నా ఎక్స్ పిలిస్తే నేను అలాగే చేస్తాను.
బా వేసుకో నమ్మంగా వేసుకో, నేనేమన్నా కానీ.
సరే ఈ మాటలే వద్దన్నా నేను.
తీసుకో.
బేబీ మళ్ళీ నీ దగ్గరికి వస్తున్నాడు, అందుకోసం కొట్టినా దానికి తప్పలేదు, కొట్టడం వల్ల.
ఏ చూడమ్మా, యో ఇవన్నీ కాదు, నేను సీరియస్ ఉన్నప్పుడు సీరియస్ మాట్లాడు.
వాడు ఎప్పటికైనా నా దగ్గరికి వస్తాడు. He's mine only.
సరే నీ దగ్గరికి రాని, నేను వద్దన్నట్లే.
వాడు నా ప్రాపర్టీ.
నా దగ్గరకు రావద్దు అంతే.
మరి ఎందుకు మాట్లాడుతున్నావు వద్దనట్లే
నీ దగ్గరికి వస్తే మళ్ళీ నా దగ్గరకు రావద్దు అంటున్నా అంతే.
చెప్పు మరి.
ఏ తాళి బయట పెట్టి ఫస్ట్, దాన్ని తాళి చూసినప్పుడు గుద్ద కాలుతుంది. తాళి బయట పెట్టి.
ఏ నువ్వు లోపలికి వేలే కాదు.
ఏ you don't have right to speak between us, okay? నీకు లేదు అర్హత లేదు మాట్లాడడానికి.
వచ్చింది ఇంగ్లీష్. సరే ఇప్పుడు ఇంత మాట్లాడుతున్నావుగా, టైంలో టైంలో ఎందుకు కాల్ వస్తుంది అక్కడ నుంచి?
ఏం చెప్పు, అసలు ఎందుకు వస్తాడు అర్జున మనిషి అని అడుగుతున్నా.
ఏమన్నాడు వాడు? తానాడు.
క్లారిటీ లేదా?
నన్ను ఎందుకు అడుగుతావు? వాడి టాపిక్ తీసుకో.
నువ్వు నన్ను కొడుతున్నా, నిన్ను కొట్టినా?
పిచ్చా అన్న, నేను పంపించిన మళ్ళీ దాన్ని అడుగుతున్నావు.
ఏంటే ఇదేంది సైలెంట్ దెంగేసేది?
అవును యార్, ఎక్స్ బాయ్ ఫ్రెండ్ తెలుగు కూడా వస్తాడు, ఇది యాక్టింగ్ తింటుంది కానీ
ఒరే ఎక్స్ బాయ్ ఫ్రెండ్ అనకు, ఎవడు ఎక్స్ నీకు తెలుసా ఎక్స్ అని?
వస్తే చూసేటోళ్ళకి అలాగే ఉంటది Pandu.
వాడు ఇప్పటికీ లవ్
అక్క ఇవన్నీ
మీరే
చేస్తున్నాడు.
కాదే, నాకు నిజం చెప్తున్నా,
కావాలని చెప్పేసి పోర్ట్రే చేస్తారు ఒకలా, నిజంగా చెప్తున్నా.
ఇవన్నీ కాదే అక్క. టైంలో టైంలో నాకు కాల్స్ రావద్దు ఏదైనా సరే.
అసలు ఎందుకు అయ్యా, మీరు ఆడపిల్లలే కదా.
మీరు మాట్లాడుకుంటే మాట్లాడుకోండి.
మా ఫోన్లో బ్యాలెన్స్ ఉంది, మేము ఇప్పుడు టైం పాస్ అవ్వట్లా, మేము ఎవరు పడితే
మిడ్ నైట్ టైంలో
మొట్ట కూడా
అనింది.
నీకే
ఎవరు పోయి.
ఖాళీగా ఎరిపూకులు ఎవరైనా ఉంటే చేయమని
చెప్తున్నా విను.
ఏ మీ ఎక్స్ బాయ్ ఫ్రెండ్ గురు అర్థమైందా?
చెప్పి మా అమ్మ చెప్పింది, అందుకే ఎరిపూకులు.
ఫోన్ చేయదు మా వాళ్ళకి.
ఎక్స్ బాయ్ ఫ్రెండ్ దా దా మళ్ళీ ఎక్స్ బాయ్ ఫ్రెండ్ దా.
నీ అమ్మ
నేనెందుకు వచ్చిన మధ్యాహ్నం విన్నాడు. ఇప్పుడు రీల్ పెట్టినా ఇట్లా ఇది రీలా
నీకు అవన్నీ ఎందుకురా? ఆ పిల్ల
అవన్నీ ఎందుకు అయినప్పుడు ఆ మనిషి నా ఫ్లాట్కి వచ్చింది కానీ కావాలి అవన్నీ. ఎందుకు వస్తావు నా ఫ్లాట్కి?
అవునా? మరి నువ్వు పిలిచి పుణ్యాన్ని పిలిపించుకొని మీ ఇద్దరు గేమ్స్
నేను పంపించిందంటే
నా ఫ్లాట్కి
ఆడినప్పుడు లేరా? మీ ఇద్దరు గేమ్స్ ఆడినప్పుడు లేరా? నా దగ్గర ఉన్న స్నాపులు పెట్టినా నా పర్సనల్ అంటే అది వాళ్ళిద్దరు పర్సనల్, నన్ను అడుగుతావేంటి?
అది నా పర్సనల్. వాళ్ళిద్దరు పర్సనల్ అంటే వాళ్ళిద్దరికి ఏముంది?
అన్న చెల్లికి లింకులు
వాళ్ళిద్దరు
అన్న చెల్లెలు గలీజ్ గలీజ్
పెట్టావు అనుకో చంపలు వాళ్ళు ఇంకా.
మాట మాట్లాడకు.
అదే అంటున్నా, అందరితో నాకేం పర్సనల్ ఉంటే అంటున్నా.
కాఫీ కంటారా? అన్న ఎన్నిసార్లు వెళ్ళారు?
మధ్యలో మీరు, మధ్యలో వీళ్ళు ఆయన
నువ్వు నేను Arjun ఎన్నిసార్లు వెళ్ళాము? నువ్వు నేను ఈడు ఎన్నిసార్లు వెళ్ళాము? మరి మీ ఇద్దరికి
మధ్యలో వీళ్ళు ఇప్పుడు ఆ మనిషిని పంపిస్తా
మరి నువ్వు డార్లింగ్ డార్లింగ్ అని పిలిచినప్పుడు లేదా?
మరి మొన్న నువ్వు రీచ్ ఎవరితో చేసావు?
విను.
ఆమె ఎవరు?
ఎవరు?
లేపనా నేను కూడా? మరి నేను మాట్లాడాలంటే నేను మాట్లాడతా, నేను మాట్లాడతా, మూసుకో.
ఏ ఆగే, ఆ మనిషి ఇప్పుడు మీ వల్ల ఆ మనిషి నాకు జ్ఞాపకరం అవుతుంది కాక ఇప్పుడు అబ్బాయితో మాట్లాడతా.
అవును, చూడ్డానికి వాడు ఏమంటే రాంగ్ అంటలే.
ఇప్పుడు నేనేమనుకున్నా అచ్చా
ఒకవేళ నువ్వు సీరియస్ అయి ఉండి పండు ఎంత కదన్నా పండుతో వీడియో చేసి పండుగ ప్రపోజ్ చేసిండు కదా, మరి వాళ్ళిద్దరు వద్దనుకుంటే వీళ్ళు
లేదు లేదు
అసలు ఫస్ట్ గెలికింది ఎవరు? నా పాటికి నేను ఉన్నాను, కాల్ చేసింది ఎవరు?
కాదు, ఇదాక ఆగా.
మాట్లాడింది ఎవరు?
ఇప్పుడు రాత్రిలో పంపించారు కదా, కొట్టిరు కదా, నేనేమనుకుంటా అరే Arjun కూడా చెయ్యి ఉంటుంది, Arjun కూడా ప్లాన్ వేసే ఉంటాడు భవిని తీసుకెళ్ళి. ఇప్పుడు రేపు పొద్దున పోయి
నాకైతే మంచిగా
ఒక ఫస్ట్ ఆఫ్
ఏమైంది కాకా ఇట్లా అయిందా అని చెప్తే
నాకు ఫస్ట్ నువ్వు పిలిపించావు
ఆల్ నేను దీన్ని ఏ నువ్వు నోరు మూయి.
మీ వల్ల మొగల మొగల గొడవలు అయితే మొగల గొడవలు ఎట్లుంటాయి తెలుసా?
ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను
లాడ తెలుసు. మీ ఆడబట్ల కూడా గొడవలు అనుకుంటా, అమ్మాయి కూడా ఎట్లా కొట్టుకోవడం అనుకుంటా మరి లాడది
ఫస్ట్ ఆఫ్ ఆల్ గొడవలకే పోవు కదా.
కదా
ఆ పో మేము గొడవలకి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ దీంతో నేను కొట్లాడితే వాడే ఆపుతాడు.
మన నిన్న
మేమిద్దరం కలవాలని వాడు అనుకుంటున్నప్పుడు నేను దీంతో ఎందుకు కొట్లాడతా? ఇది మేమిద్దరం బాగానే ఉంటుండే ఒకప్పుడు వాడు ముందు.
ఏ నేను చెప్పింది కొంచెం మెచ్యూర్ ఆలోచించు.
ఏ తెంగే, నీతో మాట్లాడమే టైం పోయి లవడాగాడివి.
ఏమనంటే దెంగే ఒక డైలాగ్.
చిన్నానికి పెద్దానికి సుల్లిగా ఊకే సీరియస్ మాట్లాడితే సీరియస్ నా పిల్లలు కొట్టడం పక్కన పెడితే నువ్వు Arjun కోసం మాట్లాడుతున్నావు, అదే మాట్లాడు.
Arjun నేను ఇంకేం అడగలేదు, ఎందుకంటే Arjun గురించి నాకు తెలుసు.
అక్క అవన్నీ కాదే అక్క, నేను ఒకటే చెప్తున్నా, నేను నిజంగా నీకు సీరియస్ గా చెప్తున్నా, ఎప్పుడైనా సరే మిడ్ నైట్ లో మళ్ళీ కాల్స్ రావద్దు. బట్ నువ్వు నీకు చెప్తున్నా, మీరు ఎలాగైనా సరే పొద్దునైతే
ఏ నువ్వే నా చెప్పేది, నా ఫోన్ నా
ఏ
మాట్లాడుకుంటారు,
ఇష్టం.
ఇను
పొద్దునే మాట్లాడుకుంటారా మాట్లాడుకోండి, మిడ్ నైట్ అస్సలు రావద్దు.
నువ్వు నోరు మూయి, నోరు మూయి, నేను చేస్తా, నా ఇష్టం. నువ్వు నాకేమైతావు? నువ్వు నీ పెళ్ళం మర్దల్, అది అది గుర్తుపెట్టుకో, పెళ్ళానికి మర్దల్
చెప్పొద్దు నువ్వు నాదా నా మరదలి చేయనికే ఆ మరదలో పెళ్ళామో
సరే
అట్లా.
నీకు తాగేట పెళ్ళం ఎట్లయితే గొర్రె.
ఏం
ఎలాగైనా సరే లిమిట్స్ లో ఉండు పండు. మిడ్ నైట్ లో నిజంగా నిజంగా కాల్స్ రావద్దు,
నువ్వే నా చెప్పే, నువ్వు లిమిట్స్ లో ఉండు, నువ్వు లిమిట్స్ లో
ఏ
అర్థమవుతుందా?
ఉండు. ఫస్ట్ మా కొంపకు రానికి నీకు సిగ్గు ఉండాలి.
నీకే చెప్తున్నా, మీరు కాల్స్ మాట్లాడుకుంటారా మాట్లాడుకోండి,
ఏ దెంగే, నువ్వు బయటికి పో.
ఏ అక్క ఇది ఎవరికో ఫస్ట్ క్లారిటీ,
నేనెందుకు పోతా?
మాది మా బిల్డింగ్ మొత్తం మాదే.
ఈ రూమ్ ఎవరిది?
నువ్వు ఎందుకు వచ్చావు ఇక్కడికి? ఎందుకు వచ్చావు?
వస్తే అది అది చెప్పిన దాన్ని కూడా న్యాయం ఉంది.
అబ్బా మూతికి లిప్స్టిక్
నువ్వు నీకు అంత గుద్దలు తమ్మంటే నువ్వు కూడా
ఒరే మీ ఇద్దరు దండమే
వేసుకున్నావే
నీకు
బాబు మొట్ట. ఇదైతే దాన్నే సపోర్ట్ చేసింది.
సపోర్ట్ కాదు ఇక్కడ.
మరి ఆ మంట
మమ్మీ పేమెంట్ ఇచ్చిందేమో సపోర్ట్ చేయమని.
నేను నీ గుద్దలు తమ్ముంటే తాళి నువ్వు కూడా వేసుకున్నావు పోయి వాళ్ళ ఇంట్లో రూమ్ లో ఉండు. ఇది ఉంటున్నప్పుడు నువ్వెందుకు ఈడు ఉంటున్నావు?
నేను అలా చీప్ గా దానిలా చేయను.
ఎందుకు చెడిపోయిందే వాడు అంత రూమ్
అట్లా
నేనెందుకు
ఇప్పుడు
ఆ రూమ్కి వస్తే
చెప్తున్నాను?
వాడు నా పెళ్ళం
అది రూమ్కి వస్తే మెడగడ్డ వెళ్తుంటాయా?
వాడు పెళ్లి చేసుకున్నాడు.
ఆహా, వాడు నా పెళ్ళం, వాడు పెళ్ళం అనుకొని దీన్ని పెట్టుకున్నాడు.
మెడగడ్డ వెళ్తుంటాయా రూమ్కి వస్తే?
మరి నువ్వెందుకు పోలేవు? వీడు ఎందుకు చేసుకున్నావు? దీని వెనకాల దాని వెనకాల తిరిగితే ఏమొస్తుంది?
మెడగడ్డ వెళ్తుంటాయా అక్క?
అదే కూడా నీకు అదితో కాపురం చేసి పిల్లల్ని అంటావా?
కాదు కాదు, మెడబడి వెళ్తుంటాయి అందుకని రాదు.
వాళ్ళు మీరందరూ అంతేనా?
ఏ ఏ
అంత ఓపెన్ గా పిల్ల ఏం
ఒక్కొక్కరు
ఏ
చెప్తుంది నీకు?
ఇలా అరవడం కాదు, మిడ్ నైట్ లో కాల్స్ రావద్దు.
ఎక్స్ప్రెస్ నీకు చెప్తుంది, నీకు వార్నింగ్ చేస్తుంది ఆ పిల్ల, రాకు నా లైఫ్ లో.
ఏ
కానీ
అబ్బా
దానికి బట్టలు ఇప్పించచ్చుగా మరి. మొత్తం నా బట్టలు వేసుకుంటుంది, అక్కడ పెట్టినవి. అది టాప్ నాదే, ఆ క్లిప్ కూడా నాదే.
మరి ఆడ
అంత సీన్
మరి
అంత
లేదు.
సిగ్గులేదు
సీన్ ఆగి మా
నా బట్టలు ఇవి.
నీదా? మీ
ఏ
అవును అవును,
మమ్మీ మీద ఒట్టి, మీ మమ్మీ
మా అత్త
నా బట్టలు ఇవి,
మీద ఒట్టి, మీ
మా ఏ
నా బట్టలే ఇవి.
మమ్మీ మీద ఒట్టి.
అమ్మ మా అత్త కొనిపించింది, అర్థమవుతుందా?
ఛీ!
సిగ్గులేని బాడుకో. ముందు దానికి నా బట్టలు వేపిగో, అది నాది, అర్థమవుతుందా?
చేతిలో ఫస్ట్ నీ ఎక్స్పర్ట్ మీద వేసుకో, నా మీద కాదు, అర్థమవుతుందా?
మీ ఎక్స్పర్ట్
ఆ డోపా డైరీ కూడా నాది వేసుకుని ఉంటది.
డ్రాయర్ అట, నీ డ్రాయర్ సైజ్ దాంట్లో ఉంటుంది. మగా should not come in between my personal life, okay?
నీ మాటలు దేవుడా.
Be in your limits.
పూకులో life నీది, నీది పూకులో లైఫ్.
ఇట్లా బూతులు మాట్లాడితే సైక్ అయిపోతుంది, అర్థం చేసి కొడితే కదా.
నిజంగా అక్క రోజు రోజుకి టార్చర్.
నేను నిజాలే మాట్లాడతా.
ఆమె మిడ్ నైట్ లో కాల్ చేసేది, ఇతనేమో మిడ్ నైట్ లో ఏ పిల్ల దగ్గరికి ఈ పిల్ల దగ్గరికి పోతాడు.
ఫస్ట్ నువ్వు దెంగావా ఇంట్లో నుంచి? భవి భవి ఫస్ట్ నువ్వు దెంగావా?
ఏ ఫస్ట్
ఇది మోనిక రూమ్, నీ రూమ్ కాదక్క ఇది, అక్క రూమ్, మోనిక అక్క రూమ్.
మౌనిక రూమ్ కాదు ఇది, నా రూమ్. మౌనిక రూమ్ అని ఎవరు చెప్పి చెప్పవారా?
దాకా
అక్కనే చెప్పింది.
పో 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 ఫస్ట్
అరే అంత సీరియస్ ఫస్ట్
అయితే మొత్తం గలీజ్ గలీజ్ చేస్తున్నాడు.
నువ్వు పో.
నీ గుద్దలు తమ్ముంటే నువ్వు వీడిని వాడిని కంట్రోల్లో పెట్టుకో.
ఊరికే ఇక్కడ రాడని కొత్త కొత్త పంచాయతీ పెడుతున్నావుదా రా అంటుంటే.
చూస్తున్నా చూస్తున్నా. ఏ ఇప్పుడు మూడు లేదే.
అరే.